Hi everyone, welcome back to Jyothi Kalidas channel. ఈ వీడియో వచ్చేసి అండమాన్లో మా చెల్లెల ఇంటి పక్కన ఒక పెద్ద పార్క్ ఉంది. ఈ పార్క్ అండమాన్లో పోర్ట్ బ్లేర్లో ఉంటుంది. దీని పేరు వచ్చేసి natural park and interpretation centre. అంటే లోపల చాలా విషయాలు వివరించి మనకి అర్థమయ్యేలాగా చెప్పారు. పార్క్ అంటే అలాంటి ఇలాంటి పార్క్ కాదు. మనం పార్క్ కంటే ఇక్కడికి వచ్చాక చాలా రకాలుగా మనకి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి, వాటితో ఎలాంటి మెడిసిన్స్ తయారు చేస్తారనేది కూడా మనకు అక్కడ క్లియర్గా పెట్టారు. నేను మొత్తం తీస్తే చాలా లెంత్ అయిపోతుందని ఇంకా అక్కడక్కడ చూపించాను పార్క్ని. కొన్ని అయితే ప్లాస్టిక్ వస్తువుల్ని ఏ రకంగా యూస్ చేయొచ్చు అని కూడా దాన్ని చూసి మనకు అర్థమవుతుంది. అండ్ చాలా నర్సరీస్ ఉన్నాయి. ఎంత బాగుందంటే లోపల ఇంత పెద్ద పార్క్ అనిపించింది. అసలు తిరగలేకపోయాం మొత్తము. పార్క్ టైమింగ్స్ అయితే చూసారు కదా, ఫీజు కూడా చాలా తక్కువే ఉంటుంది, ఎంట్రీ ఫీజు. సో నేను, మా చెల్లి, వాళ్ళ ఫ్రెండ్స్, పిల్లలు అందరం కలిసి ఒకరోజు ఈవినింగ్ వెళ్ళాము. చాలా చాలా బాగుంది పార్క్. అండ్ చాలా టైం పడుతుంది తిరగడానికి, బట్ మేమైతే ఒక 75% కూడా తిరగలేదు. ఇక్కడ చూసారా వేస్ట్ గార్డెన్. సో వేస్ట్ అని మనం పాడేసుకున్న వస్తువుల్ని కూడా ఈ రకంగా వాళ్ళు డెకరేషన్లా చేశారు. ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని ఫిల్ చేసి వాటికి ఎలిఫెంట్ షేప్లా ఇచ్చారు. దగ్గర నుంచి రియల్గా చూస్తే చాలా బాగుంది. ఇదేమో ప్లాస్టిక్ క్లాత్ తోటి ఓల్ షేప్ ఇచ్చి చేశారు. ఇక్కడేమో పెద్ద నర్సరీ ఉంది. ఎంత బాగుందంటే ఆ లోపలికి వెళ్తే అసలు అక్కడ నుంచి బయటకైతే అస్సలు రావాలనిపించలేదు. నేను చెప్పాను కదా ఒక వీడియోలో, మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ తనే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది నాకు. సో పైనుంచి వాటర్ పడుతుంది అక్క, అప్పుడు చూడాలి ఎంత బాగుంటుందో, కానీ ఈరోజు లేదు అంది. కానీ నిజంగానే చాలా బాగుంది పార్కు. అసలు ఎంట్రీ ఫీజు చాలా తక్కువే అనిపించింది.
ఇంకా అలా నర్సరీ నుంచి బయటికి రాగానే ఆపోజిట్లో ఈ కర్రతో ఎంత బ్యూటిఫుల్ బిల్డింగ్ చేశారు. మొత్తం అంతా చెక్కనే ఉంది, మొత్తం స్ట్రాంగ్గా బిల్డింగ్లా చేశారు. పైన అక్వేరియం ఉంది. సో పదండి పైకి వెళ్ళిపోదాం. సో పైకి వెళ్ళాక ఇక్కడ నుంచి మా చెల్లి వాళ్ళ ఇల్లు చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో దగ్గరలోనే ఉందని చెప్పాను కదా, బ్యాక్ సైడ్ మొత్తం సముద్రమే ఉంది. ఈ వుడెన్ బిల్డింగ్ అయితే చాలా చక్కగా కట్టారు. పైన ఎక్కితే మంచిగా ఇల్లులన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా మా చెల్లి ఇల్లు వెతుక్కుంటే అలా సముద్రం చూసుకుంటూ ఉన్నాము. సో పైన ఇలా ఎక్వేరియం పెట్టి అందులో రకరకాల ఫిష్లు అయితే పెట్టారు. లైట్ ఏదో పాడైనట్టుంది, లేకపోతే లైటింగ్స్ కూడా ఉంటాయంట. సో ఫిష్లు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా అలా ఒక్కొక్కటి చూసుకుంటా ముందుకు వస్తే ఇక్కడ ఇలా వుడ్తో చైనా ఆవిడ అంట, తను వాళ్ళ బిడ్డను పట్టుకొని స్టోరీ ఏదో ఉంది. సో ఒక అంకుల్ ఉంటారు, ఆ అంకుల్ అయితే చెప్తారంట ఎప్పుడు కూడా స్టోరీ. బట్ ఆ రోజు కనిపించలేదు, లేకపోతే ఆ స్టోరీ కనుక్కొని మీకు మంచిగా వివరించి చెప్పేదాన్ని. సో అలా ముందుకు వస్తే ఇక్కడ కూడా పెద్ద గార్డెన్ ఉంది. ఈ గార్డెన్లో, ఈ నర్సరీలో మొక్కలతో ఎలాంటి మందులు తయారు చేయొచ్చు అనేది అక్కడ మనకి చక్కగా డీటెయిల్స్గా రాసి పెట్టారు. సో ఏ మొక్కతో ఏ మెడిసిన్స్ మనకి ఉపయోగం ఉంటుందని.
కానీ చాలా విజరు. నిజంగా రకం ఉన్నది.
ఐలాండ్ కాదు అది, సముద్రంలోని పరిస్థితి.
ఓషన్ లోపల.
సముద్రం పరిస్థితి అది. ప్లాస్టిక్ వగేరా వేసిన వలన ఇలాంటి డ్యామేజ్ అవుతుంది.
అవునవునవును.
సో చూసారు కదా, ప్లాస్టిక్ వల్ల సముద్రం పరిస్థితి ఇలా ఉంటుందని మనకి ఇక్కడ చక్కగా బొమ్మలతో అయితే చూపించారు. ఇది వచ్చేసి వాటర్ బాటిల్స్ క్యాప్స్ ఉంటాయి కదా, దాంతో ఇలా డెకరేట్ చేశారు. ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి, కానీ మేము ఇంకా మా వల్ల అయితే కాలేదు, కాళ్ళ నొప్పులు వచ్చాయి. సో ఇంకా రిటర్న్ అయితే బ్యాక్ వచ్చేసాము. ఇక్కడ రాళ్ళతోటి ఒక ఆకారం ఇచ్చి భలే చేశారండి రాళ్ళతోని, నిజంగా చాలా బాగుంది. సో అలా చూసుకుంటుంటుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ అయితే ఉంది. సో ఈ పార్క్లో వాష్రూమ్స్ కూడా ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది పడే అవసరం ఉండదు. ఇంకొకటి ఇక్కడ మ్యాప్ ఉంటుంది, ఆ మ్యాప్ బట్టి మనకి ఇక్కడ ఏవేవి ఉంటాయి అనేది క్లియర్గా ఉంటుంది. అది చూస్తేనే అర్థమైపోతుంది ఎంత పెద్ద పార్కు అని. ఇంకా మేమైతే రిటర్న్ వచ్చేసాము. వస్తూ వస్తూ చక్కగా అందరం పానీపూరి తినుకుంటా ఇంటికి వెళ్ళాము. సో ఇది న్యాచురల్ పార్క్ వీడియో. సో నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో షేర్ చేసుకున్నాను అండ్ బ్యూటిఫుల్ పార్క్ని అయితే మీకు చూపించాను అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.